ఎలుగుబంటి కనిపించడంతో ఆ ప్రాంతం నుండి, ఆ మార్గం నుండి వెళ్ళాలంటే ప్రజలు జంకుతున్నారు. వివరాల్లోకి వెళ్తే కామారెడ్డి జిల్లా గాంధారి మండలంలోని చద్మల్ తాండా నుండి నిజామాబాద్ మంచిప్ప మీదుగా వెళ్ళే రహదారిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే చద్మల్ తాండా శివారులోని దట్టమైన అడవి ప్రాంతంలో ఎలుగుబంటి సంచరిస్తున్నట్లు గ్రామస్తులు గుర్తించడం జరిగింది. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు తగు చర్యలు తీసుకుని తమ గ్రామం తాండా వైపు ఎలుగుబంటి రాకుండా చూడాలని ఫారెస్ట్ అధికారులను తాండావాసులు కోరుతున్నారు.
मनक्या चिरनावाळी धीरा की बाय की सोदू कोई गाडिया।
मनक्या पूछी रहता है मार में बोरा मिली असे।
मो मो बड़ा देता।
जरा समझ आता बोरा है मार में जबरदस्त है यार। बैठ जा रही मौसम में। थाम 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 असे।
भाभी फोटो अतारवा करता बतारी कोई आवडू। પછી ફરમંડી गेले।